నమస్కారం, welcome to traditional food. సాంప్రదాయకరమైన వంటల్లో ఈరోజు ముందుగా మనం చేసుకోబోయేది Ponnaganti Pappu. పొన్నగంటి పప్పుకు కావాల్సిన పదార్థాలు: పొన్నగంటి ఆకు, కందిపప్పు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, టమాటా, పోపు దినుసులు, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, చింతపండు, నూనె. ముందుగా పొన్నగంటి ఆకుని కట్ చేసుకుందాం. అలాగే టమాటా కూడా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. కందిపప్పు ఉడకడానికి సరిపడినన్ని నీళ్లు పోసుకుంటున్నాను. ఇప్పుడు శుభ్రం చేసిన కందిపప్పుని మరుగుతున్న నీళ్ళలో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మరుగుతున్న కందిపప్పులో పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లిపాయ ముక్కలను కూడా వేసుకుంటున్నాను. అలాగే టమోటా ముక్కలను కూడా వేసుకుంటున్నాను. కొంచెం చింతపండు కూడా వేసుకుంటున్నాను. అలాగే పొన్నగంటి ఆకుని వేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. పొన్నగంటి ఆకుని పప్పుని ఒక 20 నిమిషాల సేపు బాగా ఉడకనిస్తాను.
Ponnaganti Pappu బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని పోపు వేసుకుందాం. పోపు సరిపడినంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక నిమిషం బాగా ఆయిల్ని మరగనిస్తాను. నూనె బాగా మరిగింది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుంటాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి ముక్కలను కూడా వేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేగడానికి ఒక 2 నిమిషాలు టైం పడుతుంది. పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుందాం. వెల్లుల్లిపాయలను కూడా ఒక నిమిషం బాగా వేగనిద్దాం. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకుందాం. పోపు బాగా వేగింది. ఇప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. పోపు అయిపోయింది. ఇప్పుడు ఈ పోపులో Ponnaganti Pappu వేసుకుంటున్నాను. అలాగే కారం కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను.
Ponnaganti Pappu తయారైపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. Ponnaganti Pappu చాలా బాగుంది. మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. Thank you.